ఈ కూటమి ఏ కూటమి? ఇది ఎన్నికల కోసం పెట్టుకున్న కూటమి కాదు, ఒక కసాయి కూటమి. పేద ప్రజలకి ఐదేళ్లు నోట్లోకి వెళ్లాలని, విద్యార్థులు చదువుకోవాలని, మహిళలు గౌరవంగా తిరగాలని, రైతన్నలు దేశానికి వెన్నుముక్క అయితే ఆ రైతన్నలకు వెన్నుముక్కగా మనం ఉండాలని, తుఫానుల్లోని పంట నష్టంలోని ఇబ్బంది పడుతున్నటువంటి అందరికీ కూడా అన్ని రకాలుగా ఆదుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లుగా నిర్విరామంగా నిరాటంకంగా చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని, సంక్షేమ సారథ్యం వహించి నడుపుతున్నటువంటి కార్యక్రమాల్ని, డబ్బులున్నప్పటికీ బ్యాంకు ఖాతాల వివరాలు ఉన్నప్పటికీ కేవలం తెలుగుదేశం పార్టీ పచ్చ మీడియా వాళ్ళ తాబేదారులు తొత్తులు ఇస్తున్నటువంటి కంప్లైంట్లు తలొగ్గి ఈసీ ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ ఆపింది అనంటే ఒక రకమైనటువంటి అనుమానం కలుగుతుంది. ఈసీ ఏమన్నా కూటమి ట్రాప్ లో పడిందా? ఈసీ ఏమన్నా కూటమికి భయపడుతుందా? ఈసీ ఈ రోజు కూటమి తానా అంటే తందానా అంటుందా? ఎందుకంటే ఈ రోజు ప్రజాస్వామ్యం ఇటువంటి అనుమానాలు కలగడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. ఈసీ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అయ్యా ఈసీ గారు, మీరు దిక్సూచిలా ఉండాలి తప్ప దిక్కుమాల నిర్ణయాలు తీసుకునే విధంగా ఉండకూడదు. I'm very sorry to say this. ఎందుకంటే గతంలో ఇదే ఈసీ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పసుపు కుంకుమ దిక్కుమాల కార్యక్రమాన్ని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మొదలుపెట్టినటువంటి కార్యక్రమాన్ని ఆ రోజుల్లో ఈసీ ఎందుకు ఆపలేదు? అప్పుడున్నటువంటి ఈసీ నిబంధనలకి ఇప్పుడున్నటువంటి ఈసీ నిబంధనలకి కొత్తదనం ఏమొచ్చింది? ఏం మీకేమైనా భయం వచ్చిందా అని అడుగుతున్నాను ఈసీని. గతంలో మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. పేద ప్రజలకు ఇచ్చే రూపాయిని ఆపాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చేయలేదు. పసుపు కుంకుమ ఇస్తే ఇచ్చుకోనివ్వండి, ప్రజలకు నేనున్నాను, నా మీద నమ్మకం ప్రజలకు ఉందని చెప్పి బేషరతుగా ఏ రోజు ఏ ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు పసుపు కుంకుమలు ఇచ్చుకున్నారు. మరి ఈ రోజు విద్యార్థులకు ఇస్తున్నటువంటి డబ్బు గాని, రైతులకు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ గాని, మహిళలకు ఇచ్చే ఇది గాని ఎందుకు ఇన్ని రకాలుగా అడ్డుకుంటున్నారు? ఒకటే గమనించమని కోరుతున్నా ప్రజల్ని, వాళ్ళకు అధికారం రానే లేదు. అప్పుడే ప్రజల నోటికాడ కూడులు లాక్కుంటున్నారే. రేపు పొరపాటున అధికారం రావడం దేవుడెరుగు. మీరు ఒక్క ఓటు వేసినా అది ప్రజలు ఊరేసుకునే పరిస్థితి అవుతాది. అంత కసాయి వాళ్ళు తయారయ్యారు. ఓ పక్క వాలంటీర్ వ్యవస్థను నాశనం చేశారు. ఈ రోజు సుమారు నలభై మంది ప్రాణాలకు పోవటానికి కారకులు ఎవరు? ఆ చావులకు బాధ్యత గౌరవ ఈసీ తీసుకుంటుందా, లేదా చంద్రబాబు నాయుడు వహిస్తాడా? మాటలు చెప్పే పవన్ కళ్యాణ్ ముందుకు వస్తాడా, లేదా మేము పెద్దన్నని చెప్పు తిరిగే బీజేపీ వాళ్ళ బాధ్యత తీసుకుంటారా? Who is responsible?
ఎవరిది బాధ్యత? నలభై ప్రాణాలని గాల్లో కలిపేశారే. ఇంత దుర్మార్గం మీకు అవసరమా? ఇంత అన్యాయం మీకు అవసరమా? మీకు మానవత్వం లేదా? మీకు ఇంట్లో కుటుంబ సభ్యులు లేరా? మీ ఇంట్లో నాన్నమ్మో తాతయ్యో తమ్ముడో అక్కో చెల్లో అమ్మో అన్నో లేరా? వాళ్ళవే వాళ్ళవే ప్రాణాలా? మిగతా పేద ప్రజలు ప్రాణాలు కాదా? మానవత్వంతో ఆలోచించమని అడుగుతున్నా. పోయినటువంటి ప్రతి ప్రాణానికి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరుడు, పేదవాడు కూడా సమాధానం ధీటైన స్థాయిలో చెప్పాలి చెప్పాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఈసీ ఈ యొక్క నిర్ణయాన్ని మరొకసారి పునరాలోచించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అనకాపల్లి వారికి చెప్తున్నాను, మన అనకాపల్లి జిల్లాలో ఏ పార్టీ అయితే కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఇక్కడ స్థానికుడికి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ చదువుకుని రేపు తన ఆఖరి శ్వాస వరకు అనకాపల్లి జిల్లాలోనే ఉండేటటువంటి వ్యక్తికి మేము ఎంపీ సీట్ ఇచ్చాం. ఏ బీజేపీ పార్టీకి, తెలుగుదేశానికి, జనసేనకి మీ బతుకు చెడా? మీకు ఒక్క స్థానికుడు లేడా? అంటే మీ పార్టీ జెండా మోయడానికి మీకు స్థానికులు కావాలా? మీ పార్టీ ఫ్లెక్సీలు కట్టడానికి స్థానికులు కావాలా? బ్యానర్లు కట్టడానికి స్థానికులు కావాలా? లారీల్లో జనాలు తోలడానికి స్థానికులు కావాలా? కానీ సింహాసనం ఎక్కువ ఊరేగడానికి అక్కడెక్కడో కడపని తీసుకొచ్చారు. సిగ్గుందా మీకు కొంచెమైనా? ఈ స్థానిక బీజేపీ నాయకులు నోరు మూసుకుని కూర్చున్న చేతకాని వ్యక్తులు, ఈ స్థానిక టీడీపీ నాయకులు చేతకాని దద్దమ్మలు, ఈ స్థానిక జనసేన నాయకులు ఎందుకు నోర్లు మూసుకున్నారు? మీరందరూ చేతకానోళ్ళు. సీఎం రమేష్ ఒక్కడే పోటుగాడు పెద్దవాళ్ళు తెరా ఇక్కడ రావడానికి. గమనించమని కోరుతున్నా, ఈ స్థానికేతరులు అనేటువంటి వాళ్ళు ఒక స్లో పాయిజన్ లాంటి వాళ్ళు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రాంతాల్లోకి వస్తూ ఉంటారు. ప్రాంతాల్లోకి వస్తూనే మన పరిసరాలను చెడగొడుతున్నారు, మన కల్చర్ ని చెడగొడుతున్నారు, మన యొక్క సమాజాన్ని కూడా భ్రష్టు పట్టిస్తున్నారు. అనకాపల్లిలో నేను ఎప్పుడూ చూడలే, అనకాపల్లిలో ఈ విధమైన విష సంస్కృతి, ఈ డబ్బుల సంస్కృతి, ఈ దాడుల సంస్కృతి, ఈ డ్రోన్లేంటి, ఈ రెక్కీలేంటి, what is this nonsense? నువ్వు నామినేషన్ చేసి పట్టమని నెల రోజులు కాలేదు, వీరే వేరంగా వాడుతున్నారు సీఎం రమేష్. పొరపాటున ఏమైనా అధికారం ఇస్తే మనల్ని బతకనిస్తాడా? కాబట్టి అనకాపల్లి ప్రజలందరూ కూడా ఆలోచించమని కోరుతున్నా. అనకాపల్లి అంటే అమాయకులు కాదు, అనకాపల్లి అంటే మంచితనానికి మారుపేరు. మా మంచితనాన్ని చేతగానితనంగానో అమాయకత్వంగానో తీసుకుంటే సీఎం రమేష్ కే కాదు కూటమికి కూడా బుద్ధి చెబుతాము. భవిష్యత్తు రోజుల్లో కూటమి కథ కంచికి, కూటమికి తప్పదు ఓటమి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.